హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik print sarees and cut పీసెస్ని. ఈరోజు నేను మీకు చూపించాలనుకుంటున్న వీడియో ఏంటంటే కనుక, కట్ శారీస్ రెడీ చేసేటప్పుడు పడే కష్టం ఏంటి, అసలు ఎట్లా రెడీ చేస్తారు. కట్ శారీస్లో నేను చెప్తాను 6 మీటర్స్ వస్తుంది శారీ అని, పక్కా బ్లౌజ్ వస్తుందని చెప్తాను. ఇంకోటి ఏంటంటే డ్యామేజ్ అసలు ఉండవు, మా వాళ్ళే కట్ చేసేస్తారు అని చెప్తాను కట్ శారీస్లో. అది ఎలా చేస్తారు అన్నది నేను ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా చూపించాలనుకుంటున్నాను. ప్రీవియస్ వీడియోస్లో 1 year back, 1.5 year back ఒకటి పెట్టాను. ఇప్పుడు ఇది ఈ కటింగ్ చేసే సరుకు ఏంటంటే కనుక, ఇది మన అప్కమింగ్ వీడియో జాయిస్లో వస్తుంది, ఫస్ట్ చూడండి. ఇదేంటంటే కట్ శారీ కటింగ్ చేస్తున్నారు, కొలతలు చూస్తున్నారు చూడండి. కొలతలు చూసి క్రాస్లు ఏమన్నా ఉంటే కనుక అదిగో ఎడ్జులు వాళ్ళే కట్ చేసేస్తారు. అదిగో చూడండి ఒకసారి కట్ చేస్తున్నారు. క్రాస్ లేకుండా కట్ చేసేసి 6 మీటర్స్కి సరిపోయే శారీని మాత్రమే మిడిల్ జాయింట్ అని చెప్తాను కదా, ఆ శారీ చేస్తారు. మిగిలిన ముక్కని అది ఎంత కొలత అయితే అంత కొలత, 5 to 5.5 saris ఉంటాయి, 3 మీటర్ బిట్స్ ఉంటాయి, 2 మీటర్ బిట్స్ ఉంటాయి, అవి కట్ బిట్స్ కూడా ఉంటాయి. అది కూడా దానికి బ్లౌజ్ కూడా పెట్టేస్తున్నాడు చూడండి. పక్కా బ్లౌజ్, పక్కా మిడిల్ జాయింట్ అని చెప్పేది ఈ శారీసే. ఇప్పుడు ఆ మిగిలిన ముక్కని మరి ఏం చేస్తాడో చూడాలి నేను, నాకు కూడా తెలియదు. 2 meters bits, 3 meter bits, cut bits ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చేసినవి అన్నీ శారీసే. శారీస్ అయిపోయినాయి, కట్టలు కట్టి పక్కన పెట్టేస్తాడు. కట్ చేయాల్సినవి ఎదురు పెట్టుకుంటారు. ఇవి అయిపోయిన శారీస్ చూడండి, మీకు క్లియర్గా ప్రతిదీ చూపిస్తున్నాను. అందులో మిస్ప్రింట్ ఉన్నా, క్రాస్ ఉన్నా, డ్యామేజ్ ఉన్నా అవన్నీ ముందు పక్కన పెట్టేస్తారనమాట. కటింగ్ చేసేస్తారు. కటింగ్ చేసేసి అది వేస్టేజ్లో పడేసిన తర్వాత మిగిలిన దాన్ని మాత్రమే మనకు శారీ చేస్తారు. ఆ శారీలో 6 మీటర్స్ రావచ్చు, 5 మీటర్స్ రావచ్చు. ఆ ముక్క ఎంతైతే ఉంటుందో దానికి తగ్గ చీరలో మాత్రమే దాన్ని పెడతారు తప్పితే 2 మీటర్ బిట్ అయినా కూడా ఆ క్రాస్ ఉండదు, 3 మీటర్ బిట్ అయినా కూడా ఆ క్రాస్ ఉండదు. చక్కగా కటింగ్ చేస్తారు. అందుకే మేము ధైర్యంగా చెప్తాం ఏమని, కట్ శారీస్ మనమే రెడీ చేయిస్తాము, అందులో ఎలాంటి ఫాల్ట్ ఉండదు. అది 2 మీటర్ ఫుల్ బిట్టో 3 మీటర్ ఫుల్ బిట్టో క్రాస్ కట్ చేసేసి వాటిలో పడేసేసాడు అనమాట. ఇవన్నీ ఇంకా కటింగ్ చేయాల్సినవి. ఏ డిజైన్కి ఆ డిజైన్ ముందే పెట్టేసుకుంటారు. అసలుకి కట్ శారీలో ఉండేంత క్వాలిటీ కానీ కటింగ్ కానీ ఇంకా దేంట్లో ఉండదండి. ఎందుకంటే చెప్తున్నాను, ప్రతి చీర బారు చీర వచ్చేటప్పటికైనా కూడా 5.10, 5.25, మహా అయితే గనక 5.40 ఉంటుంది. మన ముక్కల చీర వచ్చే తల్లికి కొలత 6 మీటర్లు ఉంటుంది. ఈ 6 మీటర్లు కూడా అసలు ఎంత హైటు ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా కూడా సరిపోద్ది. ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అతుకు అనేది కనిపించదు.
ప్రిల్స్లోకి వెళ్ళిపోయిద్ది అనమాట. కాబట్టి కట్ శారీస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఎంప్లాయీస్ అయితే కనుక ఇంకా డైలీ యూస్కి ఎక్కువ కావాలి కాబట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకుంటారు. అందుకని చెప్పేసి కట్ శారీస్కి ఒక బ్రాండ్ ఉందండి. పల్లో వస్తుంది, పల్లో రాదు అన్నది మనకు తెలియదు. ఇప్పుడు ఇది పెద్ద ముక్క కాబట్టి పల్లో ఉంది, దాన్ని 6 మీటర్స్ శారీలో పెట్టేస్తాడు. ఒక్కోదానికి పల్లో రాదు. మరి ఒకవేళ అక్కడ డ్యామేజ్ వచ్చినా, ఏమైనా చేసినా, కొలత తగ్గినా దాన్ని తీసేసిన తర్వాతనే చీర చేయాలి కాబట్టి పల్లోస్ రావని చెప్తాం ముందే. ఇది చూడండి అసలు ఎంత చక్కగా కటింగ్ చేస్తున్నారో. కటింగ్ చేసే వాళ్ళు కూడా యాక్టివ్గా హ్యాపీగా మాట్లాడుకుంటా నలుగురు <laughs> చేస్తారు కటింగ్. వాళ్ళకి అసలు బోర్ ఉండదండి, ఎందుకంటే నలుగురు ఉంటారు కాబట్టి, ముగ్గురు నలుగురు ఉంటారు అక్కడ ప్రతి చోట కూడా. ఇదనమాట కట్ శారీస్ విషయము. దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఆ బేల్స్ వచ్చినప్పుడు మొన్న ఓపెన్ చేసి చూపించాను కదా, ఆ బేల్స్ వచ్చిన తర్వాత వాటిని గ్రేడ్ చేసుకోవాలి, మడతలు వేయించాలి, డిజైను డివైడ్ చేయాలి, క్లాత్ క్వాలిటీ డివైడ్ చేయాలి. అవన్నీ చేసిన తర్వాత కటింగ్ చేయాలి. ఈ కటింగ్ చేసిన తర్వాత శారీస్ మాత్రమే అలా ఫోల్డ్ చేసి పెడుతున్నారు. మిగిలినవి అంటే 4, 5 to 5.5 కొలత చీరలు కానీ, 2 మీటర్ బిట్స్ కానీ, 3 మీటర్ బిట్స్ కానీ, కట్ బిట్స్ కానీ, అంటే 2.5 టీపీ 3.5 టీపీ అంటారు వాటిని. అంటే 2 మీటర్లకి 3 ముక్కలు, 2 ముక్కలు, 3 మీటర్లకి అలా ముక్కలు వస్తున్నాయి కదా, వాటన్నిటిని కూడా డివైడ్ చేసుకోవాలి. అవన్నిటిని మళ్ళీ మడతలు వేయించుకోవాలి. అంత వర్క్ జరిగిన తర్వాత కానీ ఈ చీరలు బయటికి రావు. ఇంత కష్టం చేస్తే మనం అమ్ముతున్నది మళ్ళీ ముక్కల చీర అంటారు. అందులోనే క్వాలిటీ తెలియదు ఎవరికి కూడా. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ముందు పెట్టుకొని వాటిని డివైడ్ చేసుకొని చాలా బ్రెయిన్ యూజ్ చేస్తారండి దీనికి. మీరు నేను అయితే కనుక చేయలేం, దానికంటూ ఒక మనిషి ఉంటారు, ఆ పని చేయగలిగిన వాళ్ళు, ఆ టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. ముందు అదిగోండి అలా డిజైన్స్ డివైడ్ చేసేసుకుంటున్నారు. ఆల్రెడీ డిజైన్లు ఏరి కట్టిన మూటలే అయ్యి అందులో మళ్ళీ వాళ్ళు కటింగ్ చేయడానికి సపరేట్ చేసుకుంటున్నారు. ఇంత కష్టం వెనక ముక్కల చీరలు ముందుంటున్నాయి, కష్టం వెనకుంటుంది. ఈ కష్టం అంతా పడ్డ తర్వాతనే మంచి చీరగా మనం వాడుకోగలుగుతున్నాము. సో ఇదనమాట ఈరోజు వీడియో అండి. మీకు చూపించాలనుకున్న చాలా రోజులు అయింది కాబట్టి సో చూడండి, ఇది మన అప్కమింగ్ వీడియో శారీస్ అన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీకు కావాల్సిన ఐటమ్ ఏదో. మమ్మల్ని సపోర్ట్ చేయండి అమ్మా. ఎందుకంటే కనుక మీకు అందరికీ ఎంతో ఇష్టమైన షాప్ ఇది సాత్విక్ ప్రిన్స్ శారీస్. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరో వీడియోతో కలుస్తా.